అందరికీ హాయ్ అండి. ఈ వీడియోని ఓపెన్ చేసి చూస్తున్న మీ అందరికీ thank you, thank you, thank you so much. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని, మీతో పాటు నేను కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇవాల్టి నా ఈ మార్నింగ్ రొటీన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేసేసి, సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపేణా నాకు తెలియజేయండి. అండ్ మీ అందరి సపోర్ట్ వల్ల నేను 2000 సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరగా వచ్చేసాను. Thank you so much మీ అందరికీ. ఇంక ఇవాళ లంచ్ బాక్స్లోకి వచ్చేటప్పటికి ఆనపకాయ పాలైతే వండుతున్నాను అనమాట. ఇంకా ముందైతే పొయ్యి అయితే తుడిచేసుకుంటున్నాను, నైటే తోమాను అనమాట. ఇంకా చూస్తానికైతే బాగుంది కదా అనేసి ఇంకా పై పైన అయితే తుడిచేసుకున్నాను. ఇంకా ఆనపకాయ పాలు అయితే వండుదామనేసి ముందుగానే ఆనపకాయ కట్ చేసేసుకున్నా. కట్ చేసాక అనిపించింది, అయ్యో ఇవాళ వీడియో తీసుకుంటే బాగానే ఉంటుంది కదా అనేసి అనమాట. ఇంక వీడియో తీస్తున్నాను. అలాగే నాకు కామెంట్స్ వస్తున్నాయి కదా, మీ గార్డెన్ కూడా చూపించండి, ఇదివరకు చూపించేవాళ్ళు ఇప్పుడు చూపించట్లేదని. అండ్ నా పాత ఫాలోవర్స్ ఒక ఇద్దరు అడిగారనమాట, వాళ్ళ కోసమే ఇవాళ గార్డెన్ గురించి కూడా చూపిస్తున్నాను. ఇంకా ఆనపకాయ పాలు వండుదామనేసి ముందుగా మూకుడైతే పొయ్యి మీద పెట్టేసుకుని కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకుని అలాగే జీలకర్ర ఆవాలు కొద్దిగా వేసుకుని చక్కగా వేయించేసుకుంటున్నాను. ఈ బాగా వేగాక కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. నేను ఒక 2 ఆనియన్స్ 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇందులో కారం వేయట్లేదు కాబట్టి నేను పచ్చిమిరపకాయలు 2 తీసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు బాగా వేగాక ఇప్పుడు మనం ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడగా సాల్ట్ అనేది వేసేసుకోవాలి, ఎందుకంటే ఆనపకాయ ముక్క త్వరగా మగ్గుతుంది. అలాగే ఆనపకాయ ముక్కకి ఉప్పు అన్నది కూడా బాగా పట్టిద్ది అనమాట. ఇంకా అవి మగ్గేలోపుగా నేను ఇక్కడ అంతా సదిరేసుకుంటున్నాను. మా పాపకైతే వేడి అన్నది బాగా చేసేసిందండి. చిన్నపిల్లల్లో వేడి ఎలా చేసింది తెలుసుకుంటాం, చాలామందికి తెలియకపోవచ్చు. ఇదివరకంటే పెద్దవాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి ఇదిగో పిల్లకి వేడి చేసింది చలవ చేసే పెట్టు అనేసి చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళంటూ ఎవరు ఉండట్లేదు, అంతా మనమే కాబట్టి ఇంకా మనమే తెలుసుకోవాలన్నమాట. పిల్లలు యూరిన్కి వెళ్ళేటప్పుడు ఆ కలర్ చేంజ్ అవ్వటం కానివ్వండి, లేదంటారా కళ్ళల్లో పుసు రావటం కానివ్వండి, లేదంటారా వాళ్ళ ఒళ్ళు ఎప్పుడు ఉండేదానికంటే కొంచెంగా వెచ్చగా అనిపించినా కానీ వాళ్ళకి ఎక్కువగా వేడి చేసింది అన్న ఉద్దేశం తెలుస్తుంది అనమాట. వాటిని బట్టి మనం తెలుసుకోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే సగ్గుబియ్యము పంచదార అనేసి, లేదంటారా ఉత్తి సగ్గుబియ్యం నీళ్ళు అనేసి కానివ్వండి, లేదంటారా బార్లీ వాటర్ అనేసి కానీ, లేదంటారా ఆనపకాయ అలాగే సొరకాయ ఇలాంటివి చలవ చేస్తాయి. బీరకాయ మళ్ళీ వేడి చేస్తుందండి. బీరకాయ కానీ అలాంటివి పెట్టకూడదు. ఓన్లీ సొరకాయ అలాగే ఉల్లిపాయ పులుసు ఇలాంటివి పిల్లలకి చలవ చేస్తాయి అన్నమాట. ఇలాంటివి పెట్టచ్చు. ఇంకా నేను తోమిన అంట్లన్నిటినీ సదిరేసుకున్నా, కొన్ని అంట్లు ఉంటే తోమేసుకుని పెట్టేసుకున్నా. ఈ లోపుగా చూసినట్టయితే ఆనపకాయ చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి మరలా కలిపేసుకుని ఇందులో చిటికెడంతా పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే చిటికెడంతా కారం కూడాను. కారం అన్నది మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ ఘాటు ఉన్నాయండి, అసలు ఇందులో కారం వేయాల్సిన అవసరం లేదు. కొంచెం చూస్తానికి బాగుంటుంది కదా, మరి తెల్లగుంటే పాప తిందేమో అనేసి ఇంకా కొద్దిగా కారం అయితే వేసాను అనమాట. ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. ఒక్క 10 నిమిషాల తర్వాత ఒక గ్లాసున్నర అయితే పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు కూడా మనకి చాలా మంచిది కదండి, కాల్షియం ఉంటుంది పాలల్లో, ఎన్ని మంచి ప్రయోజనాలు ఉంటాయి అన్నది మనకు తెలుసు కదా. పిల్లలకి ఇలాగ అప్పుడప్పుడు వండి పెట్టినట్టయితే వాళ్ళకి బాగుంటాయండి. క్యారెట్, బీట్రూట్ అవి కూడా ఆరోగ్యమే, కానీ ఇలాంటివి కూడా మధ్య మధ్యలో పిల్లలకి పెడుతూ ఉంటే వాళ్ళకి అవే కాకుండా ఇలాంటి వంటలు కూడా అలవాటు అవుతాయి అనమాట. ఇంక ఈ లోపుగా నేను ఏంటంటే రైస్ కూడా కడిగి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పటికే నాకు టైం 5:30 అయిపోయింది అనమాట. ఇంకా పాప బట్టలు ఇస్త్రీ చేయాలి, ఇవన్నీ పనులు ఉన్నాయి. ఇవైతే నేనేం చూపించట్లేదు ఇవాళ, ఎందుకంటే డైలీ అవే అవుతున్నాయి కదా, అవే ఇంకేం చూపించను అనేసి ఇవాళ కొన్ని కొన్ని అయితే చూపించట్లేదు. ఇంకా మా వారైతే టీ పెట్టమన్నారు. ఇంకా నేను టీ అయితే ఒక్కోసారి ఒక్కోలా పెడతాను, ఇవాళ అయితే ఎలా పెడతాను అన్నది కూడా చూపిస్తాను. ఇది ఒక రకం అనమాట. ముందుగా గిన్నె పెట్టుకుని గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ వేడెక్కాక మనము ఇలాచి అల్లము దంచింది అయితే వేసుకోవాలన్నమాట. కచ్చపచ్చ దంచి వేసేసుకుని అవి బాగా మరిగాక మనం నీళ్ళు వేసుకున్నాక ఆ నీళ్ళు ఆఫ్ అయ్యేదాకా మనం చక్కగా మరగనివ్వాలి. ఆ తర్వాత మనం ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ అన్నది వేసి మరిన్ని నీళ్లు దగ్గర పడేదాకా చక్కగా మరగనివ్వాలి. ఒక తీగ పాకంలాగా షుగర్ అన్నది వచ్చాక మనం అప్పుడు ఇందులో టీ పొడి అన్నది వేసుకోవాలన్నమాట. టీ పొడి వేసుకున్నాక ఎక్కువసేపు అయితే ఉండకూడదు, వెమ్మటనే పాలు అన్నవి వేసుకోవాలి. అంటే మనం ఎంత టీ క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి టీ పౌడర్ అన్నది వేసుకుని ఆ తర్వాత వెంటనే పాలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇదే నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకున్న టీ, అసలు భలే ఉంటుంది, ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టం అనమాట. ఇలా అప్పుడప్పుడు పెట్టుకుంటా, కంటిన్యూగా పెట్టుకోను. కంటిన్యూగా పెట్టుకుంటే దీని టేస్ట్ అయితే పోతుంది, మనకు అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా అందుకే అప్పుడప్పుడు పెట్టుకుంటా. ఇంకా టీ మరిగేలోపుగా ఏంటంటే పాపకి లంచ్ బాక్స్ రైస్ అయితే కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇది చల్లారిపోతుంది. చల్లారిపోయాక ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఈ లోపుగా తనకి స్నానం చేపించడం అయిపోయింది, జల్లేయటం అయిపోయింది, రెడీ చేయటం కూడా అయిపోయింది అనమాట. తన్ని బస్సు కూడా ఎక్కిచ్చేసి అయితే వచ్చేసాము. అండ్ ఇంకా మిగిలిన అన్నీ చెప్తున్నానుగా మీకు అయితే కంటిన్యూ అయిపోతుంది అనేసి కొంచెం మార్చి చూపించాలి వీడియోలో అనేసి ఇంకా అవి అయితే ఏమీ చూపించలేదు. ఇంక ఇప్పుడైతే టీ తాగేసి కాసేపు ఆ తర్వాత పాపని ఎక్కిచ్చేసాక ఇంకా పైకి అయితే వెళ్తున్నాను. అండ్ మీకు చెప్పాను కదా నా పాత సబ్స్క్రైబర్లు ఒక ఇద్దరు గార్డెన్ చూపించమన్నారని, ఇప్పుడైతే గార్డెన్ చూసేద్దాము. అండ్ ఇవి వచ్చేటప్పటికి చామంతి అండి, ఎర్ర చామంతి అంటే ఎరుపును అండ్ పసుపు కలిపి ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. నాకు ఈ చామంతి బాగా ఇష్టము. ఈ చామంతి నేను మా అమ్మగారి ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాను. అంటే మా అమ్మగారు నేను మాట్లాడుకునే సమయంలో తెచ్చి పెట్టుకున్నది. ఇంచుమించు దీనికి 2 ఇయర్స్ ఏజ్ అయితే ఉందన్నమాట ఈ చామంతికి. ఇంకా దీని నుంచి నేనైతే అలా మొక్కలు పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పుడు గార్డెన్లో ఒక 4-5 కుండీల్లో అయితే ఇట్లనైతే చేశాను అనమాట. ఇప్పుడు ఇలా గిల్లేసుకున్న చామంతి కొమ్మలు ఉంటాయి కదండి, వీటిని అయితే నేను వేరే వేరే ఆటల్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఎలా పెడుతున్నాను ఏంటన్నది కూడా చూపిస్తాను. అసలు నా దగ్గర గార్డెన్ చాలా బాగుండేదండి. ఎప్పుడైతే నేను సమ్మర్లో మా ఆడబిడ్డ గారి ఇంటికి వెళ్ళానో అప్పుడు నా గార్డెన్ అంతా పాడైపోయింది అనమాట. మళ్ళీ నేను రీస్టార్ట్ అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గార్డెన్ అయితే పెంచుతున్నాను అనమాట. మళ్ళీ ఫుల్ పేజెడ్గా మనం గార్డెన్లో అన్ని మొక్కల్ని పెట్టుకుందాం. అసలు నా గార్డెన్కి వచ్చేటప్పటికి గులాబీ మొక్కలే చాలా ఫేమస్ అండి, అవే పోయినాయి అనమాట. ఇంకొకే ఒక మొక్క ఉంది, అది కూడా చూపిస్తాను ఏ స్టేజ్లో ఉంది ఏంటి అన్నది. ఇంక ఇప్పుడు ఈ చామంతులు ఉన్నాయి కదండి, కింద మనం ఎంతవరకు మట్టిలోకి పెట్టాలనుకున్నామో అంతవరకు దానికి ఉన్న ఆకులన్నిటినీ కూడా తీసేసి అలా గుచ్చేయటమే అనమాట. చాలా ఈజీగా బతికేస్తాయి. చామంతి కాడ అన్నది చాలా సులువుగా అయితే బతికేస్తుంది అనమాట. దానికి ఏం చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా వాటర్ అన్నది వేసి పెట్టేసాము అంటే చాలు. 2 డేస్కి ఒకసారి 2 డేస్కి ఒకసారి వాటర్ పెట్టాము అంటే చక్కగా బతికేస్తాయి. నేను ఎన్నిటిలో పెట్టాను అన్నది చూపిస్తాను. ఫస్ట్ తల్లి మొక్కను చూపిస్తాను ఈ పెట్టేశాక మీకు. అండ్ దాని నుంచే నేను ఇన్ని మొక్కలను అయితే చేశాను, ఎన్ని ప్లాంటర్స్ చేశాను అన్నది కూడా చూపిస్తాను. ఇలా మొత్తం చిన్న కొమ్మని కూడా గుచ్చేసుకున్నా వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారుగా, ఇదనమాట చామంతి ఇప్పుడు మనం నాటుకున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగుందో చూడని. మొత్తం మన చుట్టూతా అంత పసుపు, మధ్యలో వచ్చేటప్పటికి ఆ రెడ్, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ చామంతి. అండ్ నేను తెచ్చుకున్నప్పుడు ఈ కలర్ కానీ ఇలా వస్తుంది అని అయితే అనుకోలేదు. అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా అయితే కాపాడుకుంటూ ఉన్నాను ఈ చామంతిని. ఇది వచ్చేటప్పటికి మీకు తెలుసుగా విరజాజి, అసలు ఎంత బాగుంటుందో, ఎంత ఎనీ టైం కాస్తానే ఉంటుంది. చాలామందికి ఏంటంటే ఇది సీజన్లో కాస్తుంది సీజన్లో కాస్తుంది అనుకుంటారు. అదేం కాదు, మనకి మొక్కకి తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకుంటే ఎప్పుడైనా కాస్తుంది. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారుగా, ఇలా సీడ్స్ వచ్చేసింది కదండి. సీడ్స్ వచ్చిన కొమ్మల్ని అలాగా గిల్లేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా అది సీడ్ అయ్యేదాకా కూడా ఉంచుకోకూడదు. నేను ఒక 2 డేస్ పైకి రాలేదు కాబట్టి ఇవన్నమాట ఇలా సీడ్ వచ్చేసింది. ఇలా మనకి ఎప్పుడైతే ఆ సీడ్ పడుతుంది అన్నప్పుడు ఆ కొమ్మల్ని గిల్లేసుకుంటే అక్కడి నుంచి మళ్ళీ కూడా కొత్త కొమ్మలు వచ్చి పూత అనేది వస్తూ ఉంటుంది. ఇలా ఎప్పుడైతే మనం చేసుకుంటూ ఉంటామో పువ్వులు వస్తూనే ఉంటాయి. ఇది ఇంకో చామంతులు ఇందాక గిల్లిని చూపించాను కదా. ఇంక ఇదంతా తోటకూరే, వర్మీలో వచ్చిన తోటకూర అసలు ఎంత బాగుంటుందో, వండితే ఉంటుందండి, మీగడే అనమాట. అసలు మా పాపలకు కూడా చాలా ఇష్టం. మొత్తం అంతా తోటకూరే, ఏప్పుడు పెడితే ఉంటుంది, అసలు ఎంత బాగుంటుందో. ఇది వచ్చేటప్పటికి 100 వరాల పువ్వులు అంటారు. ఈ పువ్వుల గురించి ఎంతమందికి తెలుసు? మనకి లక్ష్మీదేవులు, పాత లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఉంటాయి చూడండి, గుత్తు గుత్తుల పువ్వులు, ఆ చెట్టు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే నేను ఆన్లైన్లో తెప్పించాను. ఇది చిన్న మొక్కకే పూత వచ్చేసింది అనమాట. ఆ చెట్టు వేసి ఇంచుమించు 4 నెలలు అవుతుంది. దానికి ఇంకా పూత గీత ఏం లేదు, కానీ ఇది తెప్పించుకుని నెలే అవుతుంది. ఈ నెలలో నాకు చక్కగా పూత అయితే వచ్చేసింది అనమాట. ఆ చెట్టు చూసినప్పుడు చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఇంత చిన్న చెట్టుకి ఎప్పుడు పూస్తాయి ఎప్పుడు కాస్తాయి అనేసి. కానీ నేను పెట్టిన చెట్టు కన్నా కూడా ఇదే ముందు వచ్చింది. ఇది కూడా చూసారుగా, ఇది కూడా మనకి వర్మీలో వచ్చిన తోటకూరే. అసలు ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో. ఇంకా మధ్యలో వచ్చేటప్పటికి బుంగ పచ్చిమిరపకాయ చెట్లు అనమాట ఇవి.
ఇవైతే కింద వేద్దామనేసి మా వారు సీడ్స్ అయితే వేశారనమాట. అసలు ఎంత ముద్దొస్తుందో నాకు ఇలా తోటకూరని చూస్తుంటే. రేపైతే పోపు పెట్టేసుకుందాం. రేపు శనివారం పోపు పెట్టుకోవచ్చా అని మీలో చాలామందికి సందేహం రావచ్చు. బయట నుంచి కొనుక్కోకూడదు, ఎవరి చేతముట మార్చుకోకూడదు, కానీ మనం ఇంట్లో చెట్లకు ఉన్నది కోసుకుని అయితే వండుకోవచ్చు అనమాట. ఇగోండి ఇవి కూడా నేను అలాగా కొమ్మలు గిల్లి పెట్టినవే, చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఈ 3 బకెట్లలో కూడా మొన్న రీసెంట్గా ఒక 2 వారాల కిందట పెట్టానమాట. చక్కగా బతికేసినాయండి. దీనికి కూడా పువ్వులు కూడా చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఈ కొమ్మలు అవి అసలు ఎన్ని గుత్తులు గుత్తులుగా వచ్చినాయి, కొత్త కొత్తగా బ్రాంచెస్ వచ్చినాయి, వాటికి కూడా మొగ్గ అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగా వచ్చింది. అండ్ ఈ పాలకూర నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, షార్ట్ వీడియో కూడా చాలా బాగా వెళ్ళింది, చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా మన సొంత కంటెంట్తో చేసినప్పుడు అది వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందిగా. దీన్ని చూసారా కొత్త కొత్త ఆకులు వచ్చినాయి. మీరు కూడా ఎప్పుడైనా సరే ఇలాగా ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు వేరుతో తెచ్చుకుంటే ఇలా తెచ్చుకుని నాటేసుకోండి, చాలా ఈజీగా వస్తాయి. మీరు అనుకోవచ్చు ఇత్తన సీడ్స్ వేసుకుని పెంచుకోవచ్చు, సీడ్స్ వేసి కూడా పెంచుకోవచ్చండి. మనం కొనుక్కొచ్చింది పడేసే దాంతో కూడా మనం కాయించి మళ్ళీ దాని నుంచి ఒక 4-5 కోతలు తీసుకుంటే అది ప్రౌడ్ అయ్యి కదా, ఇంక అందుకోసం అనమాట. ఇదైతే ఉల్లి మొక్కలకి పిలకలు వచ్చేసినాయి అనేసి వచ్చి ఇక మట్టిలో నాటుకున్నానండి. వీటి నుంచి ఇలా కోసుకుంటూ ఉంటే మళ్ళీ దాని కింద చూసారా ఎన్ని ఉల్లిపాయలు పుట్టినాయో. నేను ఒక ఉల్లిపాయే పెట్టాను, దాని లోపల ఎన్ని జిడ్డలు వేసుకొచ్చిందో. ఇలా మనం గిల్లుతూ ఉంటే కనుక ఉల్లిపాయలు అనేవి బాగా వస్తాయి. మీరు పీకేసరిగా అవి చచ్చిపోతాయేమో అనుకోదు, ఉల్లిపాయ చాలా ఈజీగా బతికేస్తే చాలా ఈజీగా పెరుగుతుంది అనమాట. అండ్ నా దగ్గర మిగిలిన ఒకే ఒక్క గులాబీ మొక్క ఇదొక్కటే ఉందన్నమాట. దీన్ని కూడా ట్రిమ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీని నుంచి నేనైతే ఒక 7-8 మొక్కలు అయితే చెయ్యాలి అనుకుంటున్నా. ట్రిమ్ చేసినప్పుడు పెట్టేటప్పుడు కూడా మీకు వీడియో పెడతాను. ఎవరికైనా ట్రిమ్ చేసి ఆ మొక్కల నుంచి మళ్ళీ ఇంకో కొత్త మొక్కలు చేసుకోవాలి అనుకుంటే, ఈ ఒక్క చెట్టు నుంచి నేను ఎన్ని మొక్కలు అయితే చేసుకున్నానో గార్డెన్లో చామంతుల మొక్కలు చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను అనమాట. చామంతులు చాలా ఈజీగా గ్రో అవుతుంది. ఇంక ఇది వచ్చేటప్పటికి చుక్కమల్లి అనమాట. నాకు పాత గార్డెన్లో మిగిలిన మొక్కలు ఏమైనా ఉంటే చామంతి, ఆ గులాబీ పువ్వు, ఈ చుక్కమల్లి, కనకంబరాలు మొక్కలు మాత్రమే ఉన్నాయండి. మిగిలినన్నీ మళ్ళీ కొత్తగా పెడుతున్నా అనమాట. చాలా బాధ అనిపిస్తుంది నా గార్డెన్గా చూస్తే. అప్పుడు గార్డెన్కి ఇప్పుడు గార్డెన్కి అసలు ఎంత మార్పు చేర్పులు ఉన్నాయో. మళ్ళీ దీన్ని అంతా పెంచుకోవాలన్నమాట. కొన్ని రోజులు బిజినెస్ పర్పస్ మీద కూడా నేను దీన్ని అశ్రద్ధ చేశాను. అలాగే కొంతమంది అడుగుతున్నారుగా బిజినెస్ ఆపేశారా, మాకేం వీడియోలు పెట్టట్లేదు అనేసి అని అడుగుతున్నారు కదా. లేదండి, లోకల్గా అలాగే నాకు కొన్ని బయట నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంకా అవి ఇవి నేనైతే మేనేజ్ చేయలేకపోతున్నాను. ఇంకా అందుకోసం అనేసి యూట్యూబ్లో పెట్టట్లేదు అనమాట. అండ్ యూట్యూబ్లో పెట్టే సమయం కూడా వస్తుంది, ఎందుకంటే నేను ఇంకా వర్కర్స్ని వాళ్ళని కూడా సెట్ చేసుకుంటున్నా. అప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ చెప్తాను, చూపిస్తాను అనమాట. అప్పుడు ఆర్డర్ చేసుకుందరు. అప్పుడు దాకా ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఇదనమాట ఇవాళ వీడియో. అండ్ మీరు అడిగిన క్వశ్చన్స్, మీరు పెట్టిన కామెంట్స్కి అన్నిటికీ నేను డౌట్లు క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. అండ్ ఇంకొక 2 వారాల్లోనే అండ్ బిజినెస్ సంబంధించిన వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు నేను స్టాప్ చేశాను అనమాట. అండ్ లోకల్గా వాటిగానే అమ్ముతున్నాను. అండ్ ఆన్లైన్ పర్పస్ అయితే ఆఫ్ చేశాను. ఇక మీద నుంచి ఆన్లైన్లో కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాం. అది ఎలా చేస్తున్నాం, ఏంటి, ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకోవాలన్నది కూడా ఒక క్లారిటీ వీడియో అయితే చేస్తాను. ఇంకా బిజినెస్ సంబంధించి ముచ్చట్లు ఆపేసేద్దాము. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇవి నిన్న ఉతికి ఆరేసిన బట్టలు, ఇవి కింద తీసుకెళ్ళి మడతేసి ఐరన్కి అయితే పంపించాలి. ఈ వీడియోతో ఇక్కడికి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.